విరమణ పథకం దేశంలోని లక్షలాది మందికి పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందిస్తుంది. కానీ కొంతమంది పెన్షనర్లు బ్యాంకులో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని ఉపసంహరించుకోరు. వారి డబ్బు బ్యాంకు ఖాతాలోనే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందా? ఈ ప్రశ్న చాలా మంది మనస్సులో మెదులుతుంది. దీని వెనుక ఉన్న నిజమేమిటి? రూల్స్ ఏం చెబుతున్నాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ప్రభుత్వం మీ ఖాతాలో జమ చేసిన పెన్షన్ మొత్తాన్ని నేరుగా ఉపసంహరించుకోదు. కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులు, పథకాలలో ఈ నియమం వర్తించవచ్చు. ఈ నియమాలు పెన్షన్ను ప్రభావితం చేయవచ్చు. మీరు ఆరు నెలలు మీ పెన్షన్ను ఉపసంహరించుకోకపోతే ప్రభుత్వం అటువంటి ఖాతాను అనుమానాస్పదంగా పరిగణిస్తుంది. ఎందుకంటే ఆ ఖాతాలో ఎటువంటి లావాదేవీ కనిపించకపోతే పెన్షన్ మొత్తం సరైన వ్యక్తికి వెళ్తుందా లేదా అనే సందేహం ఉంటుంది. అందువల్ల ఏదైనా కాగితపు ప్రక్రియ ద్వారా వెళ్లే బదులు పెన్షనర్లు ఖాతాలో లావాదేవీలు చేసి జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలని సూచించారు. దీనికోసం ఎల్లప్పుడూ బ్యాంక్ ఖాతాను యాక్టివ్గా ఉంచండి. ని అప్డేట్ చేయండి. పెన్షన్ నిలిచిపోతే వెంటనే ఈపీఎఫ్ఓ లేదా బ్యాంకును సంప్రదించండి. పెన్షన్ ఖాతా నుండి ఎక్కువ కాలం లావాదేవీ జరగకపోతే, దాని నుండి ఎటువంటి మొత్తాన్ని ఉపసంహరించుకోకపోతే ప్రభుత్వం ఆ వ్యక్తిని చనిపోయినట్లు భావించి పెన్షన్ మొత్తాన్ని ఆపివేస్తుంది. కానీ దీని అర్థం ప్రభుత్వం బ్యాంకులోని మొత్తాన్ని తిరిగి తీసుకుంటుందని కాదు. బ్యాంకులోని మొత్తం సురక్షితంగా ఉంటుంది. కానీ కొన్ని పత్రాలను పూర్తి చేయాలి. ఆ తర్వాత పెన్షన్ పొందడానికి మార్గం స్పష్టంగా ఉంది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించకపోవడం లేదా బ్యాంకు ఖాతా యాక్టివ్గా లేకపోవడం వల్ల పెన్షన్ నిలిపివేస్తారు. అటువంటి సందర్భంలో పెన్షనర్లు వెంటనే సంబంధిత సంస్థలను సంప్రదించాలి. ఈ ప్రక్రియను ఆన్లైన్, ఆఫ్లైన్లో పూర్తి చేయవచ్చు. రూల్స్ ఏం చెబుతున్నాయి? పెన్షన్ను తిరిగి పొందడానికి పెన్షనర్లు బ్యాంకు లేదా పెన్షన్ కార్యాలయానికి వెళ్లి వారి జీవిత రుజువును సమర్పించాలి. వారు తమ జీవిత ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. పెన్షన్ ఖాతాలోని మొత్తాన్ని ఇంతకాలం ఎందుకు ఉపసంహరించుకోలేదో వివరిస్తూ వారు లిఖితపూర్వకంగా దరఖాస్తు చేసుకోవాలి. దాని వెనుక ఉన్న కారణం, ఖాతా ఎందుకు నిష్క్రియంగా మారిందో, పెన్షన్ను తిరిగి ప్రారంభించమని అభ్యర్థించాలి. పత్రాలను ధృవీకరించి సరైన విధానాలను పూర్తి చేసిన తర్వాత పెన్షన్ను తిరిగి ప్రారంభిస్తారు. ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ పంతొమ్మిది వందల తొంభై ఐదు ఈపీఎస్ తొమ్మిది ఐదు పరిధిలోని లక్షలాది మంది పెన్షనర్లకు ఉపశమనం కలిగించే గొప్ప నిర్ణయాన్ని కేంద్రంలోని కార్మిక, ఉపాధి మంత్రిత్వ శాఖ తీసుకుంది. ఈపీఎస్ పెన్షనర్లకు ఉచితంగా లైఫ్ సర్టిఫికెట్లు అందించే కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈ మేరకు ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ India Post Payments Bank I P P B తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఈ భాగస్వామ్యంలో భాగంగా ఈపీఎస్ పెన్షనర్లు తమ ఇంటి వద్దే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ డిఎల్సి సేవలు ఉచితంగా పొందవచ్చు. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. ఐపీపీబీ డోర్ స్టెప్ సర్వీస్. ప్రతి ఏటా పెన్షనర్లు తమ పింఛను నిరాటంకంగా పొందేందుకు సజీవంగా ఉన్నట్లు ధృవీకరిస్తూ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ కోసం పెన్షనర్లు బ్యాంక్ శాఖలకు లేదా ఈపీఎఫ్ఓ కార్యాలయాలకు వెళ్లాల్సి వచ్చేంది. అయితే ఆ శ్రమను తగ్గించడానికి ఐపీపీబీ ఈ డోర్ స్టెప్ సేవను అందిస్తోంది. ఐపీపీబీ తన విస్తృత నెట్వర్క్లోని పోస్ట్ మ్యాన్లు, గ్రామీణ్ డాక్ సేవక్ల ద్వారా ఈ డోర్ స్టెప్ సేవలు అందిస్తోంది. ఈ ప్రక్రియలో ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ అథెంటికేషన్, ఫేస్ అథెంటికేషన్ టెక్నాలజీని ఉపయోగిస్తారు. ఇది జీవన్ ప్రమాణ్ జీవన్ ప్రమాణ్ జారీ చేసే సమయాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. పూర్తిగా కాగిత రహితం, సులభంగా, వేగంగా పూర్తవుతుంది. పెన్షనర్లకు ఈ డోర్ స్టెప్ సేవలు అందించడానికి అయ్యే పూర్తి ఖర్చును పూర్తిగా ఈపీఎఫ్ఓనే భరిస్తుంది. అందువల్ల ఈపీఎస్ పెన్షనర్లకు ఇంటి వద్దకే అందించే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవ పూర్తిగా ఉచితంగా అందనుంది. ఐపీపీబీ ఖాతాదారులు కానివారు సైతం ఈ డోర్ స్టెప్ సదుపాయాన్ని పొందవచ్చు. పెన్షనర్ ఈ సేవను పొందడానికి సమీపంలోని పోస్ట్ మ్యాన్ను లేదా గ్రామీణ్ డాక్ సేవక్ లేదా దగ్గరలోని పోస్టాఫీస్ను సందర్శించాలి. లేదా post info app, post info app, India Post website ద్వారా కూడా డోర్ స్టెప్ సర్వీసెస్ కోసం రిక్వెస్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పెన్షనర్ తమ ఆధార్ నంబర్, పెన్షన్ వివరాలు అందించి ఫేస్ లేదా ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ అథెంటికేషన్ ద్వారా ధృవీకరించాలి. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే పెన్షనర్ మొబైల్కు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వస్తుంది. ఈ సర్టిఫికేట్ను మరుసటి రోజు జీవన్ ప్రమాణ్ గోవిన్ వెబ్సైట్లో ఆన్లైన్లో చూడవచ్చు. ఈ తరహా ఉచిత సేవల ద్వారా పెన్షనర్లు తమకు ఎంతో ముఖ్యమైన పెన్షన్ డబ్బును అవాంతరాలు లేకుండా సమయానికి పొందేందుకు వీలవుతుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ కేంద్ర కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ నిర్వహించే పొదుపు పథకం. ఈ స్కీమ్ను ఈపీఎఫ్ఓ నిర్వహిస్తుంది. ప్రతి నెలా ఉద్యోగులు, యజమానులు ఇద్దరూ ఒక నిర్దిష్ట మొత్తాన్ని బేసిక్ సాలరీలో పన్నెండు శాతం పీఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. ఉద్యోగుల పదవీ విరమణానంతరం లేదా ఉద్యోగాలు కోల్పోతే లేదా ఆరోగ్య సంరక్షణ, వివాహం లేదా ఇతర కారణాల కోసం ఈ డబ్బును ఉపయోగించుకోవచ్చు. అయితే ఇటీవల ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు సమావేశం జరిగింది. ఈ సమావేశం పీఎఫ్ విత్ డ్రాపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. అక్టోబర్ పదమూడున జరిగిన E P F O Central Board of Trustees సమావేశంలో పీఎఫ్ పాక్షిక విత్ డ్రా నిబంధనలను సరళీకృతం చేయడానికి పదమూడు నిబంధనలను విలీనం చేయాలని నిర్ణయించారు.
వీటిని మూడు రకాలుగా వర్గీకరించారు. ముఖ్యమైన అవసరాలు, అనారోగ్యం, విద్య, వివాహం, గృహ అవసరాలు, ప్రత్యేక పరిస్థితులుగా వర్గీకరించారు. పాక్షిక విత్ డ్రా సంఖ్యను, ఉపసంహరణల మొత్తాన్ని పెంచారు. విద్యకు సంబంధించి విత్ డ్రాను పది రెట్లు, వివాహం కోసం ఐదు రెట్లు పెంచారు. పాక్షిక విత్ డ్రా నియమాల సడలింపుపై పెద్దగా వ్యతిరేకత లేకపోయినా పూర్తి విత్ డ్రాపై నిబంధనల సడలింపుపై వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇప్పటి వరకు రెండు నెలల పాటు ఉద్యోగం లేకుండా ఉంటే పూర్తి పీఎఫ్ విత్ డ్రా చేసుకునే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఈ కాలాన్ని రెండు నెలల నుంచి పన్నెండు నెలలకు పెంచారు. ఫైనల్ సెటిల్మెంట్ను రెండు నెలల నుంచి ముప్పై ఆరు నెలలకు పెంచారు. ఉద్యోగం కోల్పోయినా, పదవీ విరమణ చేసిన వారు తమ సొంత పొదుపు మొత్తాలను పొందేందుకు చాలా కాలం వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. జీతంపై ఆధారపడే వారికి పదవీ విరమణ తర్వాత ఆర్థిక ఇబ్బందులను తక్షణమే ఎదుర్కొనేందుకు పీఎఫ్ పొదుపు సొమ్ము ఉపయోగపడడం లేదని నిపుణులు అంటున్నారు. ఇరవై ఐదు శాతం కనీస బ్యాలెన్స్ నిబంధన. పీఎఫ్ ఖాతాలో కనీస బ్యాలెన్స్పై ఈపీఎఫ్ఓ మరో కీలక నిర్ణయం తీసుకుంది. పదవీ విరమణ వరకు ఎప్పుడూ పీఎఫ్ ఖాతాలో ఇరవై ఐదు శాతం కనీస బ్యాలెన్స్ ఉండాలనే నిబంధన విధించారు. ఈ కనీస బ్యాలెన్స్పై అధిక వడ్డీ ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం కల్పించినప్పటికీ ఇరవై ఐదు శాతం లాక్ ఇన్ పీరియడ్ తప్పుదారి పట్టించడమేనని అంటున్నారు. యాభై ఐదు ఏళ్ల సర్వీస్ తర్వాత పదవీ విరమణ, శాశ్వత వైకల్యం, తొలగింపు, స్వచ్ఛంద పదవీ విరమణ లేదా శాశ్వతంగా దేశాన్ని విడిచి వెళ్లడం వంటి కొన్ని కారణాలతో మొత్తం పీఎఫ్ బ్యాలెన్స్, కనీస బ్యాలెన్స్ ఇరవై ఐదు శాతంతో సహా పూర్తిగా విత్ డ్రా చేసుకోవచ్చు.